సుధీర్తో నాకు పెళ్లి చేయండి అంటూ లైవ్లో సుధీర్ తండ్రిని అడిగిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇప్పుడు సుధీర్ తండ్రికి మరి రష్మి ఇంతలా లైవ్లో చెప్తుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఏ విషయమైనా సరే సామరస్యంగా మాట్లాడుకునే ఫ్యామిలీ అని చెప్పాలి సుధీర్ రష్మిల ఫ్యామిలీలు. అలాంటి వాళ్ళను మరి రష్మి ఎందుకు ఇలా రోడ్డున పడేసింది అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఎంత ఇష్టం ఉంటే మాత్రం ఈ రోజులలో ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళే ఎక్కువైపోయారు కదా. కాబట్టి మరి తనని ఎవరు ఎదిరిస్తారు, తనని ఎవరు వద్దంటారు, తను ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుంది, అలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అందరూ కూడా చాలా చాలా బాధపడుతున్నారట. ఇక ఎన్ని ఏదేమైనా ఎలా వచ్చినా ఇది కుదిరేటట్టు లేదు అని చెప్పి రష్మి ఇలాంటి భారీ నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పి చూసినప్పటికీ ఎవరు కూడా పట్టించుకోకుండా వారిద్దరి మధ్య కేవలం ఫ్రెండ్షిప్పే ఉంది అని చెప్పి రష్మి అలా ఫన్నీగా మాట్లాడుతుంది అని చెప్పి నిరాకరించారట. ఇక ఇదంతా కాదు అని చెప్పి డైరెక్ట్ మీడియా ముందుకే వెళ్ళి మరి సుధీర్ వాళ్ళ నాన్నకి చెప్తున్నాను మీడియా ముందు ఖచ్చితంగా నాకు సుధీర్కి పెళ్లి చేయాలి మీరు అని చెప్పి మీడియా ముందు మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.